Hallelujah, hallelujah, hallelujah.
సర్వకృపానిధియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘముతో మాట్లాడుతూ, మీరు చీకటిలో ఉన్నవారు అని అనటం లేదు, కానీ మీరు పూర్వము చీకటై ఉన్నారు అని తెలియచేస్తున్నట్లుగా ఇప్పుడైతే మీరు ప్రభువునందు వెలుగై ఉన్నారు. సహోదరి సహోదరుడా, చీకటిలో ఉండటము వేరు, మనము చీకటై ఉండటము వేరు. చీకటి అనగా అజ్ఞానము, పాపమునకు గుర్తు. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న పాప కార్యాలు చేసేవారు దొంగలు, వ్యభిచారులు, అనేక మంది చీకటిని ప్రేమించేవారుగా ఉన్నారు. వారు చీకటిని ప్రేమించిన వారు గనుక వారు నిత్య చీకటిలోనికి త్రోసివేయబడతారు. వెలుగు సంబంధులు చీకటికి దూరముగా ఉంటారని, వెలుగు సంబంధులు వారు దేవుని రాజ్య సంబంధులు అని దేవుని యొక్క లేఖనాలు ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మరి ఈ దినము మనందరము కూడా చీకటిని విడిచి, పాపమును విడిచి, అంధకారమును విడిచి మనము వెలుగు సంబంధులుగా జీవించవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములోనికి రాకముందు ఆ ప్రాంతములో ఉన్న ప్రజలందరూ కూడా మరణ ఛాయ గల వారై చీకటిలో కూర్చున్నటువంటి వారికి గొప్ప వెలుగుగా యేసు ప్రభులు వారు ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాన్న ఎవరైతే చీకటిలో ఉన్నారో, ఎవరైతే పాపములో జీవిస్తున్నారో అట్టి వారిలో ఉన్న చీకటి పోవాలి అని అంటే, అంధకారము తొలగించబడాలి అని అంటే యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తే, వెలుగును ఆశ్రయిస్తే, వెలుగున్న చోట చీకటి ఉండదు. కనుక మనము వెలుగు సంబంధులము గాని చీకటి సంబంధులము కాము. దేవుని పిల్లలమైన మనందరము ఆ నిత్య వెలుగు కలిగి మనందరం ఈ లోకములో వెలుగు సంబంధులుగా మనము జీవించాలి. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. ఆది కాండము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. భూమి శూన్యముగాను నిరాకారముగా ఉన్నప్పుడు చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉండగా ఆయన వెలుగు కలుగునుగాక అని పలకగానే వెలుగును చీకటిని వేరు చేయబడి వెలుగు కలిగింది. సహోదరి సహోదరుడా, ఇక్కడ భూమి మీద వెలుగు కలుగునట్లుగా భూమి మానవుని హృదయానికి సాదృశ్యమైతే, చీకటి పాపానికి సాదృశ్యమైతే, వెలుగు ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యం. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారిని దేవుడుగాను రక్షకుడుగాను అంగీకరిస్తారో వారిలో ఉన్న చీకటి పారద్రోలబడి వారు నిత్య వెలుగు కలిగి జీవిస్తారు. దేవుని లేఖనము తెలియచేస్తుంది, లెమ్ము తేజరిల్లము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. యేసుని ఎవరైతే తమ హృదయములో చేర్చుకుంటారో వారిలో ఉన్నటువంటి చీకటిని తీసివేసి ఆయన నిత్యమైన వెలుగుతో జ్యోతిర్మయుడైనటువంటి దేవుడు మనలను వెలిగించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఇంకా చీకటి సంబంధులుగా జీవిస్తున్నామా? ఇంకా లోకములోను పాపములోనే జీవిస్తున్నామా? ఈ దినమే దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఆ నిత్య నాశనానికి వెళ్ళకున్నట్లు, ఆ నిత్య నరకానికి వెళ్ళకున్నట్లు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటను, అక్కడ చీకటి ఉంటుందని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఆ స్థలానికి మనము వెళ్లకుండా మనం నిత్య వెలుగును ధరించుకుని వెలుగు సంబంధులుగా దేవుని రాజ్యములో జ్యోతులుగా మనము ప్రకాశించినట్లు ఈ దినమే యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరిందాం. దేవుని యొక్క వెలుగు చేత నింపబడదాం. అనేక మందికి మాదిరికరముగాను దీవెనకరముగాను ఆశీర్వాదకరంగా జీవిందాము. అటి నిత్యమైన వెలుగుతో దేవుడు మనలందరినీ ఈ ఉదయకాలము ఆయన దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత కాలమంతా మమ్మల్ని అందరినీ మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా, ఈ సజీవులు గల భూమిపై మీరు మమ్మలను సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించండి. ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను చీకటి సంబంధులుగాను, ఇంకా అంధకారములోను మరణ ఛాయలలో ఒకవేళ జీవిస్తూ ఉంటే ఈ దినమే మీ నిత్య వెలుగు చేత వారిని ఆకర్షించండి. వారిలో ఉన్న చీకటిను పారద్రోలి మీ వెలుగు చేత నింపి మీ నిత్యత్వానికి మేమందరము వారసులమగునట్లు, నిత్యనాశనానికి ఎవరు వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ఈ దినము వారికి సమయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయమని, బలహీనులను కష్టాలలోను శ్రమలలోను ఇబ్బందులలోను నైనా నలిగిపోతున్న వారందరికీ గొప్ప విడుదలను కలగచేసి వారి జీవితాలలో మీ దేదివ్యమానమైన వెలుగుతో నింపి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.